హలో హలో చెప్పండి అండి మెయిల్ పెట్టారు సార్ నమస్తే సార్ అయ్యగర్ వందనాలు చెప్పండి అయ్యగర్ అదే నేను బాప్టిషన్ తీసుకున్నాను అయ్యారు సుమారు దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ మీ పేరు ఏంటి మీ పేరు ఏంటి నా పేరు వెంకటేశ్వరరావు అయ్యారు ఏ ఊరు మీది మాది అనకాపల్లి జిల్లా కోట ఒకటి సార్ కోట కోట ఒకటి ఏం చేస్తుంటారు సార్ కానీ నేను చాలా నష్టపోయాను సార్ ఏంటంటే డ్రింకింగ్ చేసి బాగా చేయడం డైలీ ఎక్కడ పడితే అక్కడ పడిపోవడం ఇంకా విత్తలవిడిగా ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసేయడం ఇంటి దికి రాకుండా తుప్పల్లో పడుకోవడం మళ్ళీ పొద్దున్న తెలివి రావడం ఈ విధంగా చేస్తాను సార్ బాపేసి తీసుకున్న తర్వాత కూడా నేను మారలేదు సార్ దీనికి మీ వీడియోలు నాకు చూసాను సార్ ఎక్కువ నాలుగైదు చూసాను ఎందుకో మిగతా ప్రాక్టర్ల కంటే మీరు చేస్తే నా ప్రాబ్లం మీరు కొద్దిగా ఏమన్నా సలహా చెప్తారు కదా ఇగారు అనేసి చేద్దామని మీరు మాట్లాడదాం అని ఉందో ఇగారు అంటే తప్పని అదే సార్ నాకు అన్ని తాగేసి అన్ని చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఎందుకు చేసానని బాధపడుతున్నాను మరి ఇప్పుడు మానేసావా ప్రస్తుతానికి మూడు రోజులు పెట్టి మానేశాను సార్ అయింది పెళ్ళి అయింది సార్ పిల్లలు ఎంతమంది ఇద్దరు సార్ అమ్మాయి అమ్మో సూసైడ్ చేసుకుని చనిపోయింది ఎన్ని సంవత్సరాలు ఆ పాపకి సుమారు ఒక పదిహేను సంవత్సరాలు సార్ ఎందుకు చనిపోయింది అంటే బాగా చదవలేదని తిట్టానని ఒక రెండు రోజులు మాట్లాడలేదు నేను దానివల్ల డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి పురుగుల మంది తాగి చనిపోయింది సార్ ఇంక ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇంకా ఒక అమ్మాయి ఉంది సార్ ఏం చదువుతుంది ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతుంది సార్ మీ వైఫ్ గారు ఏం చేస్తారన్న మా వైఫ్ కూడా టైలరింగ్ చేస్తారు సార్ కొత్తగా మొన్న త్రీ మంత్స్ అవుతుంది చిన్న ప్లాస్టిక్ షాప్ పెట్టి పెట్టాం సార్ చిన్నది నేను తాగేసి పడుకోవడం వల్ల సామాన్లు అయితే సర్దలేక చాలా ఇబ్బంది పడుతుంది సార్ నేను తెలుసుకోలేకపోతున్నాను తర్వాత తెలుస్తుంది బాధపడుతున్నాను కానీ చేసే ముందు తెలియట్లేదు చిన్నదే కదా జీవితం జీవితం చాలా దేవుడు మనకి జీవితాన్ని ఇవ్వటానికి భూమి మీదకి మనిషి రూపంలో వచ్చి మన పాపాల ప్రాణమే పెట్టాడు ఆయన ఎంతగా ఆలోచిస్తాడంటే మనిషి గురించి ఒకసారి ఆలోచించు నువ్వు మీ పాప సరిగ్గా చదవలేదు అనే నువ్వు తిడితేనే అమ్మాయి చేసుకుని చనిపోయింది అంటే నీ వల్ల ఒక ఆత్మ నరకానికి వెళ్ళిపోయింది నీ వల్లే కదా అంటే జస్ట్ సరిగ్గా చదవట్లేదు అనే నువ్వు అంత గద్దిస్తేనే ఆ పాప చనిపోయింది మరి దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు మరి నువ్వేం చేస్తున్నావు అదే అన్ని తెలుసా చేసిన బాగా తెలిసి చేస్తున్నాను సార్ అదే ఇప్పుడు నువ్వెంత ఫీల్ అవుతుంటావు అరే అనకపోయినా సరే మా పాప బ్రతికేది ఫీల్ అనవసరంగా చనిపోయింది ప్రతిరోజు రోజు కూడా ప్రతి రోజు కూడా గురించి చాలా సార్ అదే నువ్వే అంత బాధపడుతున్నావు ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ప్రతికినప్పుడు నీకు బాధ లేదు ఇప్పుడు నువ్వు కూడా నీకు తెలుస్తుంది తప్పేది ఒప్పేది అనేది మరి నీ గురించి దేవుడు ఎంత బాధపడుతున్నాడు ఒకసారి ఆలోచించు ఈ నువ్వు టైలరింగ్ చేసినా ఇంకే పని చేసినా కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి వెళ్ళిపోతే దేవుడు నేను ఎక్కడ బాబు నేను నీ కోసం ప్రాణం పెట్టాను నా కోసం ఏం చేసావు కనీసం వేరే వాళ్ళకి సువార్త చెప్పకపోయినా కనీసం నువ్వన సరిగ్గా ఉన్నావా అని అడుగుతాడు అప్పుడు ఏం చెప్తావు నువ్వు తీసుకెళ్లిపోయిన నరకంలో వేస్తాడు ఇంత బ్రతుకు బ్రతికి ఆయన ప్రాణం పెట్టి మనల్ని రక్షించుకునేందుకు నరకంలో పెట్టానుక మనకు అవకాశం ఇచ్చాడు టైం మనం వాల్యూబుల్ తెలుసుకోవాలి మారాలి మనం కాకపోతే ఇంకెవరు మారుతారు మనమే చర్చికి వెళ్తాం బాప్తిష్ని తీసుకుంటాం నమ్ముకుంటాం దేవుడిని మనమే తాగి ఎక్కడ పెడితే అక్కడ బొర్లాడితే మరి పక్కన చూసేవాళ్ళు ఎవరన్నా దేవుడి గురించి తెలుసుకుంటారా ఏ ఆడు కూడా క్రైస్తవు ఈ మధ్య మారాడు మొత్తం పడిపోతున్నాడు అనుకుంటారా లేదా ఎక్కడ పడితే అక్కడ నేను చాలా సార్లు రక్షించాడు సార్ దేవుడు కూడా ఎందుకంటే నేను చాలా సార్లు హైవేలో పడిపోయాను ఎక్కడ పడితే అక్కడ పడు తుప్పలాంటి పడుకుని పోతాను నిజంగా నేను ఏ రోజు చాలా రోజులు చనిపోవలసింది సార్ కానీ దేవుడే కాపాడానికి సమయం సమయం లేదు నేను చాలా రోజుల నుంచి దేవుడు కాపాడాడు ఇక్కడ సమయం లేదు ఆయన రాకడా ఆసన్నమైంది మనం మేల్కోవాలి ఈ పాప జీవితం ఎన్ని రోజులు బ్రతామా ఏ రోజు వెళ్ళిపోతామో తెలియదు ఎందుకు ఈ ఉన్న నాలుగు రోజులు శుభ్రంగా దేవుడి గురించి బ్రతికి అనేక మంది దేవుడి గురించి చెప్పవచ్చు కదా వాళ్ళకి దేవుడి గురించి చెప్పాలంటే ఫస్ట్ మనం సరిగ్గా ఉండాలి చెప్పు ఏముంటది కోటర వేస్తారు రెండు ఉంటది మూడు గంటలుంటో తర్వాత నీకే అర్థమైంది నేను చేసిన తప్ప అని ఎందుకంటే అది కనీసం ఆ కుక్కలు కూడా తాగవండి కుక్కల పందులు కూడా తాగవండి పోస్ట్ చూడు కోటలు కావాలంటే గిన్నెలో మరి అంతకంటే దారుణమా మనిషి అన్నిటినేమో నోటి మాటతోడు దేవుడు కలుగు చేశాడు మనల్ని ఏమో ఆయన చేత్తో నిర్మించుకున్నాడు అందుకే మనం ఇక్కడ చెడ్డ పేరు తీసుకొచ్చేది తెలుసుకోవాలన్నా ఇట్లా తప్పు కదా ఇంక చేయండి సార్ చేయబాకండి మంచిగా ఉండండి దేవుడు కోసం బ్రతకండి నీకోసం నువ్వు బ్రతకటం కదా ఆయన కోసం నువ్వు బ్రతకాలి అప్పుడు నీ జీవితం వేరేగా ఉంటది ఆ కిక్కే వేరు సార్ నీకోసం నువ్వే ఉంది పొట్ట కోసం టైలరింగ్ టైలరింగ్ బాత్రూమ్ కడిగినా కూడి పెడతారు అవును సార్ ఆయన కోసం బ్రతకాలి ఆయన కోసం బ్రతకాలంటే పెద్ద కష్టం ఏంటి మనం ఫస్ట్ పవిత్రంగా ఉండాలి పరిశుద్ధంగా జీవించాలి మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి వేరే వాళ్ళకి సువార్థం చెప్పాలి అవును సార్ చాలా వీడియోలు చూసాను సార్ కానీ మీ వీడియోలు చూసిన తర్వాత నా మనసు ఎందుకో కదిలింది నిజంగా చాలా ఎక్సలెంట్ గా మీరు మాట్లాడారు ఎక్సలెంట్ గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు సార్ ఎవరో చాలా మంది పాస్ వీడియోలు నేను చాలా చూస్తాను సార్ అన్ని చూస్తాను గానీ మీరు మీరు చెప్పింది నా మనసు కదిలించింది నిజంగానే అవును సార్ మీరు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఎక్కడ కూడా మీరు మతం మారమని చెప్పలేదు చాలా నచ్చింది సార్ నాకు మతం మీరు మీరు పుట్టుకతో క్రైస్తవులు కాదు సార్ నేను ఒక్కనే మా ఇంట్లో నేనే తాగింటే నేనే వెళ్ళి సొంతంగా వెళ్ళి పాత్ర చెప్పి సరే నేను ఎలాగైతే తాగేస్తానండి నేను దేవుడు అంటే నమ్ముతానండి ఇక్కడ బాగా అమ్ముతా అని చెప్తే ఆయన మోసం కూడా మోసం చేసావు దేవుడితో పాటు కూడా మోసం పర్వాలేదు వెళ్ళి మీ గారి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తా పడి మంచిగా మీ మందిరంలో కూర్చొని ప్రార్థన చేసుకో పాస్ నాకు మారుమనుసు వచ్చింది నేను ఇప్పటి నుంచి తాగను అని మీరు తీర్మానం చేసుకోండి మీ గారి దేవుడి మాట్లాడి ప్రార్థన చేసుకోండి అలాగే రెండు మూడు సార్లు చెప్పాను సార్ సరే అండి నువ్వు ఇది చేసావు కదా నువ్వు అది సైతాన్ని తీసుకెళ్తున్నావు నిన్ను మారుతావా కంపల్సరిగా నువ్వు మారుతావు బాధపడక అని చెప్పి ఆయన కూడా అది చూసుకో ఇదిగో చూడు మీ పాప మంచిగా ఉన్న రోజులు బాగానే ఉంది మీ పాప సడన్ గా ఆలోచన మార్చుకొని చనిపోయింది ఏంటి ఆ అమ్మాయి కోసం నువ్వు ఎన్ని రోజులు బాధపడతావు మా అంటే ఎన్ని రోజులు ఏం చనిపోయి వన్ ఇయర్ అయిపోయింది నీకు అప్పట్లో ఉన్నంత బాధ అయితే లేదు తగ్గిపోయింది అంతే నువ్వు చనిపోయినా కూడా అంతే మీ భార్య పిల్లలు మీ తల్లిదండ్రులు అన్నదమ్ములు అక్క చెల్లెలు బంధువులు చుట్టాలు ఎవరైనా సరే చనిపోయిన ఒక్క రోజు రెండు రోజులు ఏడుస్తారు తర్వాత తీసుకెళ్లిపోయి వాసన వస్తుందని వాళ్ళే ముందుగా తీసుకెళ్లిపోయి పూడ్చి అవును సార్ తర్వాత ఒక పదిహేను రోజులకి ఏమన్నా గుర్తు వస్తే ఏదో చిన్న ఫంక్షన్ చేసుకుంటారు హిందూస్ అయితే దినం అంటారు లేదా క్రైస్తవులు అయితే జ్ఞాపకార్థం కూర్గా అంటారు ఆ తర్వాత సంవత్సరం తర్వాత నీ ఫోటో గోడకు పెడతారు ఇంక ఉపయోగం ఏమి లేదు అయిపోయింది నీ ఫోటో నీ మనిషి అంతా అయిపోయి ఫోటోకి వచ్చేసావు కానీ నీ ఆత్మ వెళ్తుంది ఎక్కడికి వెళ్తుంది ఇక్కడ చాలా కనిపిస్తాయి నీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ మీ మిషన్స్ ఆ గుడ్డలు మీ ఫ్యామిలీ చుట్టాలు కార్లు ఊర్లు మొత్తం కనిపిస్తాయి చనిపోయిన తర్వాత రెండే రెండు ఒకటి పరలోకం ఒకటి నరకం నీ ప్రయాణం ఎటు పరలోకానికి వెళ్ళాలి అంటే నువ్వు ఇక్కడ మారుమనిస్ పొంది బాప్ చూసి తీసుకుని ఆయన సాక్షిగా ఉండాలి నువ్వు అదే నరకానికి వెళ్ళాలంటే నువ్వు ఫుల్గా తాగేసాయి ఇప్పుడు కూడా నాతో మాట్లాడబాక పెట్టేసాయి ఫోన్ మళ్ళీ వాటర్ వేస్తాయి నేను ఎవరు ఆపరు మంచి ఏంటో నీకు తెలుసు చెడు ఏంటో నీకు తెలుసు దేవుడు ఇచ్చాడు స్వతంత్రం మనకుంది తప్పు చేస్తే అని మనకు తెలుసు కానీ అది చేయొచ్చు మంచి చేస్తే అది మంచి అని మనం చేయొచ్చు అలా పాటించవచ్చు తప్పు చేయకుండా ఉండొచ్చు అది మన ఇష్టం ఎందుకు ఈ పాపపు జీవితం ఈ రోజు దేనికి చెప్పు ఏం చేయటానికి మందాగి తాగి అందుకని ఈ రోజు నేను తాగబా ప్రార్థన చేస్తాను నీకోసం సరేనా

నాకు అదే చెప్పినాను కదా సార్ ఎన్ని వీడియోలు చూసినా కానీ నాకు ఎందుకో కళ్ళ నీరు వచ్చేసారు మీ వీడియో చూసిన తర్వాత అవును అది వాస్తవమే మేము రీసెంట్ గానే దేవుని తెలుసుకున్నాం నేను అంతకు ముందు నీలాగే తాగేవాడిని అవును సార్ ఏముంటది దాని వల్ల చెప్పు రెండు మూడు గంటలే తర్వాత పరిస్థితి ఏంటి అవును సార్ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారా నేను నెల్లూరు జిల్లాలో ఉన్నాను బ్రదర్ మొన్న కార్ ఒకటి రిపేర్ వచ్చింది ఆ ప్రాబ్లం అయింది అది అయిపోయింది ఈ వారంలో వస్తది మళ్ళీ అంత బాగా నా లక్షలని చెప్పారు కదా సార్ యూట్యూబ్ లో నాన్న లక్షలు అంటే మీరు ప్రస్తుతానికి అన్న పరిస్థితి ఎలా సార్ మరి దేవుడు హెల్ప్ చేస్తాడు నేను ఆయన పని చేస్తున్నాగా నా పని నేను చూసుకోవట్లేదుగా నేను తినడానికి నేను ఉండటానికి చూసుకోవట్లేదు కదా అనేక మంది నశించిపోయే ప్రజల కోసం నేను తిరుగుతున్నాను దేవుడు ఆయన పనికి ఆయన హెల్ప్ చేయకపోతే మనం ఎందుకు ఆయన పని చేయటం ఆయన నమ్మకం ఉన్న సార్ ఖచ్చితంగా చేస్తాడు నమ్మకం ఏంటి ఆయన పిలిచే పలికి దేవుడు కాకపోతే మనం పరిశుద్ధంగా ఉండాలి మళ్ళీ ఆ వీడియో పెట్టాను సార్ మనం పిలిస్తే ఆయన పలకాలి అంటే మనం ఫస్ట్ పరిశుద్ధంగా ఉండాలి అవును సార్ అవును ఆ మాట సార్ మనతో బలకడు ఆయన లేదు సార్ ఇంకా ఎన్ని ఆలోచనలు వచ్చినా సరే ఎవరు పిలిచినా సరే నిజంగా సైతాను ఎన్ని మార్గాల ద్వారా ట్రై చేసినా సరే నేను అక్కడికి వెళ్ళను సార్ నిజంగా చెప్తున్నాను కదా మళ్ళీ నేను మళ్ళీ మీకు ఫోన్ చేసినప్పుడు చెప్తాను సార్ మళ్ళీ చిన్న ప్రార్థన చేయమంటావా ఈ రోజు నుంచి మానేస్తావు కదా మానేస్తానంటేనే చేస్తా అది చేయను నేను లేదు సార్ మానేస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను మీతో సరే అయితే చిన్న ప్రార్థన చేద్దాం దేవుడు నేను విడుదల దయచేస్తాను నీకు అలాగే సార్ సరేనా నీ పేరు ఏంటి వెంకటేశ్వరరావు నా పేరు పౌలు కింద మార్చారు పౌలు పౌలు అవును సార్ పౌలు అది మారినప్పుడు లేను ఇంకా మారలేదుగా అవును సార్ మారావు సరేలే గాని వెంకటేశ్వరరావు ఇప్పుడేం బాప్ చూసి తీసుకున్నాక పౌలు పెట్టారు అవును సార్ నువ్వు ముందు సౌలు అనుకోని పేరు పౌలుగా మారాలి అవును సరే మరి చిన్న ప్రార్థన చేద్దాం అలాగే నాతో పాటు కొన్ని మాటలు చెప్తావా చెప్తాను సరే ప్రేమ కలిగిన తండ్రి ప్రేమ గల ప్రేమ గడితింక అండి క్రూప కృపగలమా ఏసయ్య యేసయ్య మీకు స్తోత్రాలు మీకు వందనాలు మీకు స్తోత్రాలు మీకు వందనాలు ప్రభువ నన్ను మీరు ఏర్పాటు చేసుకున్నారు ప్రభువా మీరు ఏర్పాటు చేసుకున్నారు నేను మారు మనసు పొంది బాప్టీషన్ తీసుకున్నాను నేను మారు మనసు పంది బాప్టేషన్ తీసుకున్నాను అయినను నేను లోకంలో పడిపోయాను లోకంలో పడిపోయాను నన్ను క్షమించి నన్ను క్షమించి దయతో క్షమించి దయతో క్షమించి ఇది ఒక్కసారికి ఇది ఒక్కసారికి మీ కుమారుడిగా నన్ను అంగీకరించండి మీ కుమారుడిగా అంగీకరించండి నేను ఇంకెప్పుడు పాపం చేయకుండా మీరే కృప చూపి సహాయం దయచేయండి పాపం చేయకుండా కృపచూపి సహాయం చేయండి ఇది మొదలుకొని నేను ఇంకెప్పుడు మందు తాగను ఇది నేను ఎప్పుడు మందు తాగను నా హృదయంలో మీరు నీట్ గా ఉండండి మీరు నీట్ ఉండండి నా పాపములన్నింటినీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి నా రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి మీ సాక్షిగా నన్ను నిలబెట్టండి మీ సాక్షిగా నన్ను నిలబెట్టండి నేను ఇది మొదలుకొని ఎప్పుడు నేను మీకు తప్పు నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను తండ్రి నేను ఇది మొదలుకొని తప్పు చేయను మీకు తండ్రి అడిగి వేడుకొని చున్నాము తండ్రినామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఓకే నేను ప్రార్థన చేస్తాను ఆ ప్రేమ కలిగిన తండ్రి కృపకల మాయేసయ మీకు స్తోత్రాలు ప్రభా మీకు వందనాలు ప్రభా ఇదిగోనైనా వెంకటేశ్వర అనని ప్రభా మారు మనసు పొంది బాప్ చేసి తీసుకున్నాడు ప్రభా పేరు మాత్రం మారింది గాని పౌలని ప్రభా జీవితం మాత్రం మారలేదయ్యా మీరే జ్ఞాపకం చేసుకుని ప్రభా తన తప్పు తన తెలుసుకొని ప్రభా రియలైజ్ ఆయన ఫోన్ చేశాడు ప్రభా మీకు స్తోత్రాలు మీకు వందనాలు ప్రభా లోకము సాధారణ గడునైనా పొంచి ఉన్నాడు ప్రభా ఎవరిని మెరుగుదుబా అని ప్రభా ఈ పౌలు గారిని అయినా విడిపించండి ప్రభా మీరే కృపచూపు సహాయం దండి ప్రభా మరొకసారి అతని పాపంలో మీరు కడిగి పరిశుద్ధపరచండి అతని హృదయంలో మీరు నివాసం ఉండండి ప్రభా మీ సాక్షిగా వాడుకోండి ప్రభా ఒక మంచి బలమైన సాధనంగా ఆయన ప్రభా మీరే తీర్చిదిద్దామని ఇది మొదలుకొని అతని కుటుంబాన్ని అతని బిజినెస్ ని అతని వ్యాపారాన్ని మీరే కృపచూపు సహాయం దయచేసి ఏ లేమి ఏ లోటు లేకుండా ప్రభా సమృద్ధిగా మరి పోషించండి అతనికి మంచి మారుమనసు దయచేసి మీ సాక్షిగా ఉంచుకున్నామని ఏసు నామంలో అడిగి పెడుకుని చున్నాము తండ్రి థ్యాంక్ యూ బ్రదర్ ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ థ్యాంక్ యూ మంచిగా ఉండి ఇది మొదలుకొని ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రతి పాపాన్ని దేవుడు తీసి కొట్టివేశాడు ఇప్పుడు నుంచి నువ్వు ఏదైనా కానీ తప్పు వేసావంటే మాత్రం ఖచ్చితంగా దేవుడు ముచ్చుతాడు అది గుర్తు గుర్తుపెట్టుకో థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ అండ్ యువర్ ఫ్యామిలీ అండ్ యువర్ బిజినెస్ థ్యాంక్ యూ ఈ భూమి మీద జంతువులు గడ్డిని కొన్ని ఆకుల్ని తిని బ్రతుకుతాయి జంతువులు కూడా తినని పొగాకుని ఈరోజు నువ్వు కైని అని అంబరని గుట్కా అని కిల్లి అని పానని చెప్పుకుంటూ పొగాకుని తింటున్నావు ఎందుకు చుట్టా అని బీడి అని హుక్క అని సిగరెట్ అని చెప్పుకుంటూ పొగాకుని త్రాగుతున్నావు ఎందుకు క్యాన్సర్ని గుండె జబ్బుల్ని కొని తెచ్చుకుంటున్నావు ఎందుకు పనికిరాని కొన్ని ఆకులు కొన్ని చెక్కలు కుల్లిపోయిన కాయలతో మురగబెట్టి మరిగించిన మద్యాన్ని మందు అని చెప్పుకొని ఆ రంగు నీళ్లను త్రాగుతున్నావు ప్రతిరోజు ఇంట్లో గొడవలు బయట గొడవలు త్రాగిన మైకంలో నీ భార్యను కొడుతున్నావో పిల్లలను కొడుతున్నావో ఎవరితో ఏం మాట్లాడుతున్నావో ఎవరిని ఏమి తిడుతున్నావో కూడా నీకు అర్థం కాని పరిస్థితి నిన్ను అందరూ త్రాగుబోతు అని మాట్లాడుకుంటున్నా నీకు సిగ్గనిపించట్లేదా నీకు దేవుడు పెట్టిన జ్ఞానాన్ని తెలివిని మరచిపోయి నేను చాలా సంతోషంగా ఉన్నాను చాలా ఆనందంగా ఉన్నాను అని భ్రమలో బ్రతుకుతూ నీ ఆరోగ్యం పాటు చేసుకుంటూ అనారోగ్యంగా ఉన్నావు హలో అన్నా బాగున్నారా బాగున్నాడ ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయలేదు రెండు సార్లు చేస్తే వచ్చినాయి మాట్లాడాం కదా ఆల్రెడీ ముప్పై గంటలు అయిపోయింది ఏంటి తాగుతున్నావా మానేసావా అని లేదు సార్ అసలు మీరు చెప్పి మీరు మీరే నేను కాదు దేవుడు మారుస్తాడు దేవుడైనా సరే మీ రూపంలో నాకు అనిపించలేదు ప్రార్థన చేస్తే మంచిగా దేవుడు దేవుడు చేస్తాడు దేవుడే సర్వాంతర్యమి లేదు సార్ మీలో అయినా సరే ఇక్కడ నా మీలా చేద్దాం అనుకుంటున్నాను సార్ చేయండి చాలా మంచిది అది చెయ్యాలి అంటే ఫస్ట్ మనం సరిగ్గా ఉండాలి

అంటే నేను సాతానే అనుకున్నాను నేను అది మాట మాట్లాడే అన్నా అంత మార్పు రావాలి ఎప్పుడైతే మనల్ని చెడు కోసం పిలుస్తున్నాడో వాడు నిజంగా సాతానే అని మనం భావించాలి సాతానే అనుకో అంటే మనిషి కాదు వాడిలో ఉన్నది దురాత్మ సాతానాత్మ మనిషి మంచోడే అన్ని కూడా మనం ఏదో ఒక రోజు మార్చాలి అవునవును అప్పుడు అప్పుడు అనుకోని ఇంతరేం చెప్పలేదు మామూలు మనసులో అనుకున్నాను సాతా అని మళ్ళీ రూపంలో వచ్చేడని మాట అని చెప్పేసి వాటి దగ్గర నుంచి వచ్చేసి నేను పైకి తప్పించుకొని వచ్చానండి ఇంకా ఎవరో సరే నేను అది మీరు చూడండి మంచి కోసం ఏదైనా మాట్లాడుతున్నారు అంటే అది దేవుడి కార్యం అర్థం చేసుకోండి ఎవరైతే మందు దాడడం కోసం లేదా ఇంకేదైనా తప్పు చేయడానికి అట్లా పిలుస్తున్నారు అంటే సాతాన్గాడు మనల్ని టార్గెట్ చేశాడు అనేది గుర్తుపెట్టుకో అది మీ ఆవిడ గారు కూడా సిస్టర్ గారు కూడా చేసి తీసుకున్నారా లేదు సార్ నేను దాని గురించి ఇందాక ఫోన్ చేశాను నేను మా మిస్సెస్ తో చెప్పాను దేవుని నమ్ముకుంటే ఏంటంటే ఏదో కొద్దిగా నాకు తెలిసింది చెప్పాను దేవుడి గురించి పూర్తిగా తెలుసు బాప్తే మామూలుగా తీసుకుంటే తీసుకోపోతే ఏంటి చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్తే పాపానికి వెళ్తే నేను అన్నాను ఏంటంటే ఇలాగ ఇప్పుడు ఇదంతా ఏంటంటే కొంతవరకే మన జీవితం సాధిస్తుంది ఇది ఏంటంటే రెంట్ రెంట్ అద్దెకేలాగా ఉంటాము ఆ విధంగా వచ్చాము అక్కడికి మన సొంత ఇల్లు అక్కడ ఉంటాది అక్కడికి వెళ్ళిపోవాలి మనం అక్కడ దానికి అక్కడ స్వాభం ఉండదు నిత్య జీవం అక్కడ మరి అక్కడ మనం ఏంటంటే నిశ్చయం నరకంలోకి వెళ్ళాల పాపంలో కలరా అని ఇక్కడే మన ఇక్కడ మీకేసే పనులు బట్టి ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు చెప్పారు ఎవడికి స్వార్థ ఎప్పుడు చెప్పారు ఇందాక మధ్యాహ్నం చెప్పాను సార్ ఇందాక ఈ రోజు చెప్పావా ఈ రోజు చెప్పాను సార్ నిన్న నిజమైన రక్షణ పొందేవో ఇవాళ స్వార్థ చెప్పావు అవును సార్ ఓకే ప్రైజ్ గాడ్ ఇక్కడ మీతో పాటు ఉండదా మీ వైపు ఆ ఉన్నా సార్ ఇందాక మధ్యాహ్నం ఏమో ఫోన్ చేశాను సార్ మీకు నేను చేశాను సార్ మీకు నాకు మీ ఫోన్ రాలేదండి ఇవాళ అదే అందుబాటులో లేదని వస్తుంది సార్ ఫోన్ అయితే ఇక్కడ సరిగ్గా పల్లెటూరు కదా నేను సరిగ్గా సిగ్నల్ రాలేదేమో ఆ మాట అనగానే చచ్చిపోతే మనం ఏం చేసుకుంటే మనకి ఎందుకు చచ్చిపోతాం కదా మన శరీరం ఉండదు కదా మనం ఏం చేసిపోయినా మనం తెలియదు కదా మనం చచ్చిపోతాం కదా అంటే నేను ఏం ఎంత చెప్పినా అదే అంటుంది అంటే నాకు మీ కొద్దిగా చెప్పడం రాలేదు మీరు చెప్పడం రాకపోతే మన వీడియోలు చూడండి చాలా ఉన్నాయి అన్ని సువార్త గురించే ఉంటాయి సబ్స్క్రైబ్ వస్తాయి ఆ చేసుకున్నాను కదా వచ్చింది సార్ చూసి బాగా అర్థమైంది సార్ ఇంకా ఇంకా చదవాలి ఇందుక ఇంకా బాగా వీడియోలు చాలా ఉన్నాయి నేను మధ్య రాత్రి పన్నెండు ఒంటికి నిద్ర పట్టలేదు సార్ అసలు మిమ్మల్ని మీ పరిస్థితి మీ వీడియో చూడాలని నాకు అసలు ఇంత ముందు ఇందులో సినిమాలు చూసుకోండి సార్ సినిమా ఉంటే చూసుకోండి ఇప్పుడు యూట్యూబ్ తెరిస్తే నాకు ఇంకా అదే గుర్తుకొస్తుంది మీరే నాకు గుర్తుకొస్తున్నారు ఇంకా దేవుడు రావాలి అది దేవుడు అంటే మీరు మీరు చెప్పిన వాక్యాలు సార్ దేవుడు అంటే చెప్పిన వాక్యాలు మీరు కూడా దేవుడి గురించే కదా మాట్లాడారు మీరంటే మిమ్మల్ని కాదు మీరు చెప్పే వాక్యాలు అదే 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 మీరు చెప్పే వాక్యాలు నాకు చాలా నచ్చేసారు కాకపోయినా సరే నేను ఇక్కడ నేను నాలో చిన్నది ఏంటే నాకంటే ఎక్కువ చేస్తారు కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ లో కొంచెం భయపడతాము కొద్దిగా సిగ్గు అనిపిస్తుంది ఏ నిన్నదాగే మన దాగే కదా ఇప్పుడు పోయి నీతులు చెప్తే బాగోదనిపిస్తుంది చెప్పంగా చెప్పంగా అలవాటు అవుతుంది దేవుడు కూడా మనల్ని వాడుకుంటాడు మనం ఎంత చెప్పాలని ప్రయత్నించినా వాళ్ళేం మారరో మనం మాట్లాడేటప్పుడు దేవుడు కార్యం చేస్తాడు అప్పుడు వాళ్ళలో మార్పు వస్తుంది అవును సార్ అవునవును అదే సార్ అదే నాకు కొద్దిగా కాల్ పెయిన్ గా ఉండి బయటకి వెళ్ళలేకపోతున్నాను అంటే ఆ రోజు కొద్దిగా మరి ఎక్కడ నేను పడిపోయిన ఏంటో దగ్గర దగ్గర నాలుగు రోజులు అవుతుంది మనకి అప్పుడు నన్ను ఎవరో తీసుకొచ్చారంట నాకు మరి ఏం తగిలింది కాలు నొప్పి తగ్గలేదు అంటే నువ్వు తాగి పడిపోతే నీకు కాలు దెబ్బ తగిలింది కాల్ దెబ్బ తెలియలేదు సార్ పైకి ఏమి తెలియలేదు ఎక్కడైనా ఏదైనా అయిందో తెలియదు కానీ పెయిన్ వస్తుంది హాస్పిటల్కి వెళ్తే పడ్డప్పుడు ఏంటి వేరే వాళ్ళు పట్టుకొచ్చారు ఇంటికి వేరే వాళ్ళు ఆటో మీద తీసుకొచ్చారు సార్ చూడు ఏ రకంగా నేను ఎలాగూడదు ఎలా వెళ్ళకూడదు ఎలాగూడదు అనుకున్నాను సార్ ఎలా వెళ్ళానో తెలియదు ఏదో కొద్దిగా కదా తెలియదు అని చెప్పి అనుకున్నాను కానీ అక్కడ ఇంకా ఫుల్గా ఎక్కువైపోయి పడిపోతే ఎవరో పన్నెండు గంటలు తీసుకొచ్చారు అటే ఆటోలోని ఒకసారి వయలు పడిపోతే ఎవరో బండి మీద తీసుకొచ్చారు సార్ ఏమి గుర్తులేదు మరి ఎక్కడ పడిపోయినా ఏంటో కాలు బెనికింది సార్ అరేరే చూపించుకోండి రేపు మీరు ఫస్ట్ ప్రార్థన చేసుకోండి దేవుడు నయం చేయగలడు ఒకవేళ లేదంటే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి ఎక్స్రే కూడా తీపిచ్చుకోండి మనకి విషయం తెలుస్తుంది ఏమైంది ఎందనేది సరేనా మనకి దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఎందుకు కార్యం చేయడంటే అంటే అది తగ్గిపోయింది అన్న విశ్వాసం ఆ నమ్మకం మనకు ఉండాలి నమ్ముట వలనే సమస్తం సాధ్యము మన విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది ఇది దేవుని వాక్యం సరే మీకు అంత నమ్మకం ఉండాలి అంటే అంత పరిశుద్ధతలో కూడా అంత భక్తిలో కూడా ఉండాలి ప్రార్థనా పూర్వకంగా నీ ప్రార్థన దేవుడు వినాలి అంటే ఫస్ట్ నీ దగ్గర నీ హృదయం ఆలోచనలు చాలా మంచిగా ఉండాలి దేవుని పట్ల భయభక్తులు కలిగి మంచి పరిశుద్ధత కలిగి ప్రార్థనా పూర్వకంగా ఉంటే దేవుడు నిన్ను అద్భుతమైన రీతిలో అనేక మందికి మాదిరికరంగా పెడతాడు అవునా సరే మరి ఎప్పుడన్నా ఇప్పుడు లేట్ అయిపోయిందిలే ఎప్పుడన్నా పగల టైంలో లో ఫోన్ చేసినప్పుడు మీ వైఫ్ గారికి ఇస్తే దేవుడి గురించి నేను చెప్తాను సువార్త రేపే మరి ప్రపంచంలో చాలా మంది తాగుబోతున్నారు ఇలాగే ఉన్నారు మరి నీలో వచ్చిన మార్పు వాళ్ళకి రావాలా వద్దా రావాలి అంటే నిన్న మీతో పాటు మాట్లాడింది ఏమైనా పెట్టమంటారా వీడియో అది వినడం వల్ల చాలా మంది మారే అవకాశం ఉంటది పెట్టండి సార్ అవునవును థ్యాంక్ యూ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక అటు వైపు నేను వైజాగ్ అటు వైపు ఎప్పుడైనా వస్తా ఉంటాను అలాగే అటు వచ్చినప్పుడు నేను నీకు కాల్ చేసి కలుస్తాను మీ ఇంటికి వస్తాను అలాగే సార్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ నువ్వు మాత్రం గుర్తు పెట్టుకో నీకు ఆలోచన సాగుదామని ఆలోచన వచ్చినా సాతాని గారు నన్ను పాడు చేస్తున్నాడని అర్థం చేసుకోనా తెలిసిన నన్ను అది అయితే డబ్బులు నైకి అయితే నా ఉన్నాయి నాయి చెప్పి అన్నారు సార్ వెళ్లనే అంటే నేను ఒకటే అనుకున్నాను నేను ఒకటే అనుకున్నాను మామూలుగా ఎవడో రూపాయికి వచ్చి పెట్టడం డబ్బు అంటే నువ్వు మామూలుగా వచ్చేవన్నమాట అనుకున్నాను వచ్చేవాని వచ్చేవానికి వచ్చేవరా అని అనుకున్నాను మనసులోనే అనుకుని సరే వస్తాను మళ్ళీ వస్తా అని చెప్పి ఇలాగ ఇంటికి వచ్చిందండి ఇలాగా మళ్ళీ వస్తానని కాదు నువ్వు వాళ్ళకి సాక్ష్యం చెప్పాలి నేను నాకు యేసు ప్రభు నాకు చెప్పాడు నేను మందు బానేయాలి యేసు ప్రభు మంచి దేవుడు నేను నమ్ముకున్నాను అందుకని నేను మందు తాగనని చెప్పేసి డైరెక్ట్ మళ్ళీ వస్తానని చెప్పొద్దు నేను మారిపోయాను నేను ఇక తాగను ఎప్పుడు నేను దేవుడు కోసం బ్రతుకుతున్నాను డైరెక్ట్ గా చెప్పేస్తానండి అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మీ మిమ్మల్ని జీవితంలో మర్చిపోలేదు సార్ పర్లేదు దేవుణ్ణి గుర్తుపెట్టుకోను